హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. So my dear friends, ఈ వీడియోలో ఒక అంశం గురించి మీతో చర్చించుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. కాబట్టి చివరి వరకు ఈ వీడియోని వాచ్ చేసే ప్రయత్నం చేయండి. మనం ఊహించిన దానికంటే ఎర్లీగానే, ఇంకా ముందుగానే మనకు సమ్మర్ వచ్చిందేమో అనిపిస్తుంది. గత 15-20 రోజుల నుంచి మనం అబ్జర్వ్ చేసినట్లయితే సౌత్ తెలంగాణలో మార్నింగ్, ఈవినింగ్ కూల్గా ఉంటూ ఆఫ్టర్నూన్ మాత్రం ఎండలు దంచేస్తున్నాయని చెప్పొచ్చు. లాస్ట్ ఇయర్ మనం చూసాం, ఎండ తీవ్రతను తట్టుకోలేక, ఉక్కపోతకి తట్టుకోలేక కూలర్స్ కోసమని చాలా షాపులెంబడి పరుగులు పెట్టాం. అయినా సరే అసెంబుల్ కూలర్స్ కూడా మనకు అవైలబుల్ దొరకలేని పరిస్థితి ఉంది. ఈసారి మాత్రం 4 నెలల సమ్మర్ ఏదైతే ఉందో 5-6 నెలల వరకు పోయే అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏసీలు కూడా పనిచేయమని చెప్పొచ్చు. ఎన్విరాన్మెంట్ పొల్యూషన్స్ కారణం వల్ల మనం ప్రతి సంవత్సరము ఎర్లీగానే మనం సమ్మర్ అనేది చూస్తూ వస్తున్నాం. ఈసారి ఇంకా ఎర్లీగా వచ్చిందేమో అనిపిస్తుంది. ఇకపోతే మనకు తెలిసిందే, సమ్మర్ రాగానే చాలా రకాల కెమికల్ ఫ్యాక్టరీస్ కావచ్చు, పెట్రోల్ బంక్స్ కావచ్చు, ఎక్కడెక్కడ గడ్డి ఓములు కావచ్చు, చిన్న చిన్న ఇండ్లు ఏవైతే గడ్డితో చేసిన ఇండ్లు కావచ్చు, అవన్నీ బ్రస్ట్ అయిపోయి ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి అది పక్కన పెడితే మనుషుల్లో చాలా నీరసం అనేది ఈ సమ్మర్లో అత్యంత ఎక్కువగా ఉంటుంది. తొందరగా డిహైడ్రేషన్ అయిపోతూ ఉంటారు. శరీరంలో నీరు శాతం అనేది చాలా వరకు తగ్గిపోయి తొందరగా నీరసించిపోవడము, అంతేకాకుండా సన్ స్ట్రోక్కి, హీట్ స్ట్రోక్కి గురయ్యే అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి సంవత్సరం మీరు హెల్త్ ప్రికాషన్స్ తీసుకునే ఏదైతే ఉందో ఈసారి మరీ డబల్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది, ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి మనిషి శరీరంలో నీటి శాతం ఏదైతే తగ్గుతుందో అప్పుడు డిహైడ్రేషన్కి గురయ్యి మనిషి నీరసించి తొందరగా అలసిపోయే అవకాశం ఉంటుంది. ఎవరైతే బైక్ పై జర్నీ చేసే వాళ్ళు ఉంటారో, ఎండలో ఎక్కువ వర్క్ చేసే వాళ్ళు, ఎండకు ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళు తొందరగా డిహైడ్రేషన్ అయ్యే అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి ప్రికాషన్స్ అనగానే చాలామంది ఏం చేస్తారంటే కూల్ డ్రింక్స్ తీసుకోవడము, లేకపోతే అంటే కూల్ కూల్ బీర్లు తీసుకోవడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ఇది సరికాదు. ఎందుకంటే మనిషి శరీరంలో WHO recommendation ఏదైతే చెప్పిందో, మనిషి శరీరంలో నీటి శాతం తగ్గినప్పుడు రీహైడ్రేషన్స్ కోసం మనం తీసుకునే ఆహారం ఏంటంటే ఈ సమ్మర్లో విరివిగా దొరికేది వాటర్ మిలాను, కొబ్బరి నీళ్ళు, అలాగే మంచినీళ్ళు. ఈ మూడుతో పాటు ఓఆర్ఎస్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా డిహైడ్రేషన్ నుంచి రీహైడ్రేషన్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి మాత్రమే సమ్మర్ హెల్దీ ప్రికాషన్స్ కింద వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా వీటిని మీరు అలవాటు చేసుకోండి. టీ కాఫీస్ జోలికి వెళ్ళకండి. ఇంకొకటి ఏంటంటే మీరు కూల్ డ్రింక్స్ తీసుకునేటప్పుడు స్టోరేజ్ చేసినటువంటి కూల్ డ్రింక్స్ ఎక్కువగా అమ్ముడుపోతాయి సమ్మర్లో. కాబట్టి దాని మీద ఎక్స్పైరీ కూడా అయిపోయి ఉంటుంది. జాగ్రత్తగా కూల్ డ్రింక్స్ తాగేటప్పుడు ఎక్స్పైరీ అనేది చెక్ చేసుకోండి. రోజుకు పెరిగిపోతున్న ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ని ప్రతి ఒక్కరూ అరికట్టేలా ముందుకు రావాలి, కాపాడాలి. ఇది ఇవాల్టి వీడియో. నమస్తే, గుడ్ లక్ ఫ్రెండ్స్.